దేవుని సైనికులకు మరియు సాతాను సైనికులకు మధ్య నిరంతర పోరాటము. దేవుని సైనికులు సాతాను టెరిటరీని ఆక్రమించుకోవడానికి ఎంతో ప్రయత్నిస్తున్నారు. బహు కొంతమంది మాత్రమే దేవుని పని చేయుటకు సిద్ధముగా ఉన్నారు. దయ్యాలు ఆక్రమించే సైనికులకు అడ్డుగోడలు కట్టారు. దయ్యపు విలుకాండ్లు సైనికుల మైండ్లో విషపు బాణాలు వేయడానికి ప్రయత్నిస్తున్నాయి. వారి మైండ్స్ దేవుడిచ్చిన బంగారపు హెల్మెట్స్ చేత ప్రొటెక్ట్ చేయబడ్డాయి. సాతాను యొక్క చీకటి శక్తివంతమైన ప్రార్థన చేత నాశనం చేయబడాలి. ఈ లోకంలో ఏడు బిలియన్ల ప్రజలు ఉంటారు. గాలిలో లెక్కలేనన్ని దురాత్మలు అంతటా ఉన్నాయి. గాలిలో ఆత్మీయ భూమి ఉంది. దాన్ని చీకటి దుప్పటి అని అంటారు. ఈ దుప్పటి లోకస్తులకు కనబడదు. ఇది మందమైన మైనంలాగా ఉంటుంది. వారు ప్రార్థిస్తున్నప్పుడు ఇది మన ప్రార్థనలను అడ్డుకుంటుంది. ఈ లోకపు దేవుడైన సాతానును అవిశ్వాసుల కన్నులు మూసివేశాడు. అక్కడ పెద్ద మంట. ఒక పెద్ద మంట పైకి లేస్తుంది. సేవకులారా, ఆ అగ్నిని ఆపండి. ఏమయింది? నేను చెప్పినట్లు మీరు చేయాల్సిందే. దయ్యాలు ఆ అగ్ని వంక నిస్సహాయంగా చూస్తున్నాయి. నేను ఏమి చేస్తున్నాను? ఈ అగ్నిని ఎలా ఆర్పుతాను? నాకు తెలియదు. నీ స్థానంలో నేనుంటే నోరు మూసుకుంటాను. ఏ దురాత్మ ఆ అగ్నిని ఆర్పలేకపోయాయి. ఆ ప్రార్థనలు ఇంకా శక్తివంతంగా మారడం సాతాను గమనిస్తున్నాడు.
అందుకొరకు లోకంలోని దురాత్మలన్నిటినీ ఆజ్ఞాపిస్తున్నాడు. దేవుని ప్రతి బిడ్డ యొక్క ప్రేయర్ని డిస్టర్బ్ చేయాలని చెబుతాడు. వారు ప్రార్థించకుండా ఆపాలి. వారి అగ్నిని ఆర్పండి. మనము దేవునికి ప్రార్థిస్తూనే ఉండాలి. పరిశుద్ధాత్మ మనకు భాషల్లో ప్రార్థించుటకు మరియు ఆ చీకటి దుప్పటిని ఛేదించుటకు సహాయం చేయునుగాక. నీవు నిరంతరం ప్రార్థిస్తుంటే అకస్మాత్తుగా నీ ప్రార్థన అగ్నిగా మారి చీకటిని నాశనం చేసే శక్తివంతంగా మారుతుంది.